Welcome to Sakshi 3TV news. వైష్ణోదేవి ఆలయానికి వెళ్ళే భక్తులపై కాల్పులు జరిపిన పాకిస్తాన్ ఉగ్రమూకలను బహిరంగంగా ఉరితీయాలి.
విశ్వ హిందూ పరిషత్ కర్నూలు జిల్లా అధ్యక్షులు గోరంట్ల రమణ ఈరోజు ఉదయం 10 గంటలకు కర్నూలు కలెక్టర్ కార్యాలయం వద్ద గల మహాత్మా గాంధీ విగ్రహం ముందు జమ్మూ కాశ్మీర్లోని వైష్ణోదేవి భక్తులపై జరిపిన కాల్పులకు నిరసనగా ధర్నా మరియు దిష్టిబొమ్మ దగ్ధం చేసిన అనంతరం విశ్వ హిందూ పరిషత్ కర్నూలు జిల్లా అధ్యక్షులు గోరంట్ల రమణ మాట్లాడుతూ, జూన్ 9న జమ్మూ కాశ్మీర్లోని వైష్ణోదేవి నుంచి శివకోడికి వెళ్తున్న హిందూ భక్తులు బస్సుపై పాకిస్తాన్ పెంచి పోషించిన ఇస్లామిక్ జిహాదీ ఉగ్రవాదులు చేసిన పిరికి దాడిలో 10 మంది అమాయక హిందూ యాత్రికులు మరణించారు. ఈ ఘోరమైన సంఘటనతో యావత్తు భారతదేశం తీవ్ర దిగ్భ్రాంతికి లోనైంది. జమ్మూ కాశ్మీర్ చాలా కాలంగా పాకిస్తాన్ పెంచి పోషించిన ఉగ్రవాదాన్ని ఎదుర్కొంటుంది. ఆర్టికల్ 370ని తొలగించిన తర్వాత అక్కడ ప్రశాంత వాతావరణానికి ఒక ఆశాజ్యోతి వచ్చింది. కానీ ఉగ్రవాదుల మనోబలం ఇంకా తగ్గలేదని, హిందువులను లక్ష్యంగా చేసుకుని చంపే సంఘటనలు పెరిగాయని తెలుస్తుంది. వీటన్నింటి వెనుక పాకిస్తాన్ హస్తం ఉన్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. ఇటువంటి దాడులు జరిగితే నేరుగా పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించాల్సి వస్తుందని గట్టి హెచ్చరిక చేశారు. కర్నూలు జిల్లా కార్యదర్శి మాలిగి భానుప్రకాష్, నగర అధ్యక్షులు టీసీ మద్దిలేటి మాట్లాడుతూ, భారతదేశంలో మాన్యశ్రీ నరేంద్ర మోడీ మూడవసారి ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసే సమయంలో ఇలాంటి దుస్సాహసోపేతమైన చర్యకు పాల్పడడం ద్వారా ఇస్లామిక్ ఉగ్రవాదులు దేశ సార్వభౌమ అధికారానికి సవాలుగా విసిరారు. దీనిని ఏమాత్రం ఉపేక్షించరాదని, సదరు ఉగ్రవాదులను ఎట్టి పరిస్థితుల్లోనూ అరెస్ట్ చేసి బహిరంగంగా ఉరితీయాలని, తద్వారా భారతదేశంపై ఉగ్రవాదులు కన్నెత్తి చూడడానికి భయపడేలా చేయాలని, దీనికి కేంద్ర ప్రభుత్వం తగిన చర్యలు చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ కర్నూలు జిల్లా కార్యదర్శి మాలిగి భానుప్రకాష్, సహ కార్యదర్శులు గూడూరు గిరిబాబు, ఈపూరి నాగరాజు, బజరంగ్ దళ్ సాప్తాహిక మిలన్ కన్వీనర్ సాయిరాం, బాలో పాసన ప్రముఖ రాము, ప్రచార కన్వీనర్ రామకృష్ణ, నగర బజరంగ్ దళ్ నగర కన్వీనర్ తెలుగు భగీరథ హరి, గుజరాతీ సురేష్, నాగరాజు, భాస్కర్ చామిరాజు, సాయినాథ్, సుశాంత్, మోహిత్, యశ్వంత్, నాగేంద్ర, కుల్దీప్ నారాయణ, అభిలాష్, రవీంద్ర గౌడ, అయోధ్య, శేష చలపతి, బాబురావు, శివకోటి చంద్రశేఖర్, ఉపేంద్ర నాయక్, కోరుకుంట్ల సంజీవయ్య, కరణం సుధాకర్, కార్తిక్, జయప్రకాష్ సింగ్, నవీన్, సాయి, ప్రణీత్, నితిన్ రెడ్డి, జశ్వంత్ రెడ్డి, అఖిల్, లక్కీ, భార్గవ్, కృష్ణ సింగ్, అనిల్ సింగ్, జగన్ సింగ్, తేజ సింగ్, శివ సింగ్, సురేష్, శివ, తొట్టెంపూరి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని హిందువుల జోలికి, భారతదేశం జోలికి రాకుండా మీరు బతుకుతే మీ బతుకులు బట్టకడతారు, లేకపోతే గిన మీరు భూమట్టం అయిపోతారని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము. జై శ్రీరామ్.
హిందూ ఆలయ భక్తులపై ఉగ్రదాడి జరిగింది. మీరు ఎప్పుడైనా గమనించండి, మక్కాకు వెళ్లే వారిపైన కానీ జెరూసలేం వెళ్లే వారిపైన కానీ ఏ రోజైనా ఒక్క ఉగ్రదాడైనా జరిగిందా? ఎందుకు హిందువుల పైనే దాడి జరుగుతుంది? భారతదేశంలో సర్వమత సమానత్వం కోసం నిరంతరం పోరాడటం జరుగుతున్నా కూడా ఈ యొక్క వివక్ష అంటే ఉగ్రవాదులు హిందువులనే టార్గెట్ చేస్తున్నారు, భారతీయులను కాదు. ఇది అందరం గమనించాలి. కాబట్టి పెద్దలు ఎవరు అన్నారు పూర్వం కాంగ్రెస్ నాయకులు హిందూ ఉగ్రవాదం హిందూ ఉగ్రవాదం అని. ఎక్కడుందండి హిందూ ఉగ్రవాదం? ఈ రోజున వైష్ణోదేవి ఆలయానికి వెళుతున్న హిందూ భక్తులపై ఉగ్రదాడి జరిగింది. ఒక చిన్న పిల్లవాడు కూడా చనిపోయాడు. దీన్ని ఎవరూ ఖండించడం లేదు. దేశంలో ఉన్న అనేక మంది సెలబ్రిటీలు వీళ్ళందరూ కూడా ఎవ్వరు కూడా కనీసం ఒక స్టేట్మెంట్ ఇచ్చిన పాపాన పోలేదు. అయితే ఎక్కడో ఇజ్రాయెల్లో జరిగిన హమాస్ పై జరిగిన దాడుల గురించి రకరకాల స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ఇది ఏ రకంగానూ కూడా ఆక్షేపణీయంగా ఉన్నది. కాబట్టి దయచేసి అందరూ గమనించాలి. దేశంలో ఉగ్రవాద దాడులను జరిగినప్పుడు వారిని పట్టుకొని బహిరంగంగా ఉరితీసిన రోజే మరో ఉగ్రవాది ఇలా దాడి చేయడానికి భయపడతాడు. మిగతా దేశాలన్నిటికీ కూడా అల్టిమేటం ఇవ్వాల్సి ఉంటుంది. దీని పక్కన ఉన్న మన చుట్టూ ఉన్న దేశాలన్నిటికీ కూడా నేరుగా కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి ఒక హెచ్చరిక వెళ్ళాలి. ఆ హెచ్చరిక దేశంలో ఎవరైనా ఎటువంటి ఉగ్రవాద చర్యకు పాల్పడితే నేరుగా ఆ దేశం పైనే సైనిక చర్య చేపడతామని చెప్పి రాష్ట్రపతి వైపు నుంచి ఆ చర్య వెళ్ళాలని చెప్పి మేమంతా కోరుతున్నాం. ఈ కార్యక్రమం తర్వాత గౌరవ కలెక్టర్ గారి ద్వారా గౌరవ రాష్ట్రపతి గారికి ఈ యొక్క విషయంపై వినతి పత్రాన్ని కూడా ఇవ్వబోతున్నామని తెలియజేస్తున్నాం. విశ్వ హిందూ పరిషత్ కర్నూలు జిల్లా కార్యదర్శి మాళిగి భానుప్రకాష్.